తెలంగాణ రాష్ట ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ చూస్తుంటే అయోమయం జగన్నాథం రాష్ట తెలంగాణ రాష్ట ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట ఆర్థిక శాఖ మంత్రి గారి శ్రీ బట్టి విక్రమార్క గారు ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టింది బడ్జెట్ అప్పుల పత్రమా స్పష్టం చేయాల్సిన అవసరం ఉంది ఆరు గ్యారెంటీలు ఆగమైపోయినాయి చేతల ప్రభుత్వం అని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం చేతుంది కనీసం ఆరు గ్యారెంటీలకు ఈ బడ్జెట్లో ప్రత్యేక నిధులు కేటాయించడం దాగా లేవు అప్పులున్నాయని చెప్పి ఎన్నికల సందర్భంగా మీరు చెప్పారు తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ మూర్ఖుల వల్ల మూర్ఖత్వం వల్ల తెలంగాణ రాష్టం అప్పుల పాలైందని చెప్పి తెలంగాణ ప్రజలకు తెలుసు మాకు తెలుసు మీకు తెలుసు అప్పుల విషయం తెలిసిన తర్వాత కూడా మీరు ఎన్నికల్లో ప్రజలను మభ్యపెట్టి సంవత్సరం లోపల ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని మీరు ఈ ఈరోజు ఆరు గ్యారెంటీలు అమలు చేయకుండా ఈ అప్పుల పాలైనది ఈ రాబోయే రోజులు కూడా ఐదు సంవత్సరాలు కూడా ఈ ఆరు గ్యారంటీలను తీర్చలేమని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసిన వాళ్ళు వాళ్ళ మూసీ రివర్ ఫ్రంట్ లక్షన్నర కోట్లతో మూసి రివర్ ఫ్రంట్ నిర్మిస్తామన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలు కేటాయించి ఇలా ఏ విధంగా నది రివర్ అభ్యులు నిర్మిస్తారో స్పష్టం చేసిన బాధ్యత కేవలం పన్నెండు వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తారు మీరు ఇలా ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఒక వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి మీరు చెప్పడం పూర్తిగా ఈ నిరుద్యోగులు మోసం చేసా మోసం చేయడమే దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో తొంభై తొంభై లక్షల గ్యాస్ కనెక్షన్స్ ఉంటే మీరు కేవలం ముప్పై లక్షల గ్యాస్ ముప్పై లక్షల రేషన్ కార్డులు ఉన్నటువంటి పేదలకు వాళ్ళు మీరు గ్యాస్ సబ్సిడీ ఇచ్చి తొంభై లక్షల అరువులైనటువంటి రేషన్ కార్డు అరువులైనటువంటి పేదలందరినీ నడ్డిపర్చింది మీరు కాదా దాంతో పాటు రుణమాఫీ విషయంలో రుణమాఫీ వల్ల రైతులు నష్టపేరని మీరు చెప్పారు స్వాసం కేసీఆర్ ముగ్గుతో లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి కేసీఆర్ ఇలా రుణమాఫీ చేయకపోవడం వలన రైతులు ఇబ్బంది పడ్డారు మరి మీరేం చేయాలి ఇప్పుడు రైతులను ఈ విధంగా నష్టాలు నూపుతారా డిఫాల్టర్ లిస్ట్ రైతులను డిఫాల్టర్ డిఫాల్టర్ లిస్ట్ నుంచి వాళ్ళ పేర్లు తొలగించి క్లియరెన్స్ సర్టిఫికేట్ మీరు ఇప్పిస్తే వాళ్ళు తిరిగి రుణాలు తీసుకునే అవకాశం ఉంటుంది అన్ని విధాలా ఆదుకుండా ఉంటుంది ఇది మీరు చేయగలుగుతారా దాని గురించి చూసే లేదు ఇవాళ మతానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ మతతత్వ పార్టీ అని చెప్పి నిన్న మొన్న చాలా మంది అసెంబ్లీ వేదికగా మాట్లాడారు ఇవాళ మీరేం చేశారు మీకు హిందువుల పంటలు అవసరం లేదు హిందువులు అవసరం లేదు మీకు హిందువులు ఓట్లు వేయలే హిందువుల ఓట్లు మీకు వద్దు హిందువులు అంటే నిర్లక్ష్యం మీకు ఒక వర్గం ఓటు గెలుస్తామని చెప్పి మీరు అనుకుంటున్నారు ఆ వర్గం ఓట్ల కోసం బీఆర్ఎస్ పార్టీ మీరు పోటీ పడ్డరు మేము ఎక్కడ మతం గురించి మాట్లాడలే ఇవాళ ముప్పై మూడు కోట్ల రూపాయలు రంజాన్ కేటాయించిన మీరు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ హిందువుల పండుగలకు ప్రత్యేక నిధులు కేటాయించకపోవడానికి మరి మీరు మతతత్వవాదుల మే మతత్వవాదులమా అంటే మీరు ఒక మతానికి మీరు సెక్యులర్ వాదు మేము అన్ని మతాలను సమానంగా ఉంటే మమ్మల్ని మతతత్వాదులు చిత్రీంచుకోలేదు మీరు దీన్ని సమాధి చెప్పాల్సిన అవసరం వాళ్ళు ఏమంటారు ఓ ప్లాన్ ప్రకారం ఇది ప్లాన్ ప్రకారం ఈ రోజు రాష్ట ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపడుతుంది దాని విషయంలో ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఏం చేయాలి ముందే కేంద్రాన్ని బదిలాం చేయాలని చెప్పి అసెంబ్లీలో ప్రత్యేక చర్చ పెట్టి రాష్ట్ర ప్రజల్లో కూడా అయ్యమని సృష్టించారు మీరు రోజు చెప్పండి మరి మీ బడ్జెట్ లోపట జిల్లాల పేర్ల ప్రస్తావన లేదు నూట పంతొమ్మిది నియోజకవర్గాల ప్రస్తావన లేదు మన వన్ ఎయిటీ గాడిద గుడ్డ చెప్పండి ఆ రాష్ట్రం ఇవాళ చెప్పండి దాని సమానం చెప్పాల్సిన అవసరం ఉంది ఇవాళ పూర్తిగా ఈ బడ్జెట్ అరవై నాలుగు ప్లస్ ఎనిమిది గాడిద గుడ్డ ఇంకొక గుడ్డో మీరు చెప్పాలి ఆరు గ్యారెంటీలు ప్లస్ బడ్జెట్ గాడిద గుడ్డ ఏ గుడ్డు పట్టుకొని తిరుగుతారో మీరు ప్రజలకు తిరగాలి మరి ఇవాళ త్రిపురకు గానీ ఇంద్రమేన్లకు కానీ కేంద్ర ప్రభుత్వం నిధులు వస్తుంది స్పష్టం చేయండి కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాల విషయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో పాటు నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుంటే ఎట్టి బస్సులో ఈసారి దాన్ని ఒక్కొనే ప్రసక్తి లేదు ఇవాళ మేము అభివృద్ధికి సాగానికి సిద్దంగా ఉన్నాం ఐదు సంవత్సరాల ఎక్కడ సంవత్సరం లోపల ఇది అమలు చేస్తాం అమలు అది అమలు చేస్తాం ఎక్కడ గ్యారంటీయలే ఐదు సంవత్సరాలు మాకు అవకాశం ఉంది తప్పకుండా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి ఉన్న మేము మీరు గత ప్రభుత్వం లెక్కనే ఇలా కేంద్ర ప్రభుత్వం తిట్టి తిట్టి దూరమే ప్రయత్నం అయితే ప్రయత్నం చేస్తే అది మీకు నష్టం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి కట్టుబడి మేము ఉన్నాం తప్పకుండా సహకరిస్తాం కాబట్టి ఈ బడ్జెట్ విషయంలో రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి ఇది గాడిద గుడ్డ ఏం గుడ్డో కాంగ్రెస్ పార్టీ నాకు స్పష్టం చేయాలి